నేను సీఎం అయితా అని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొంద పెట్టి మళ్ళా హుజురాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన మొగోని మిస్టర్ గాంధీ నీలాగా పూటకొక పార్టీ పూటకో నిమిషం మారే బ్రోకర్వి నువ్వు ఎలా కంచెలేసి ఎలా మీరు నన్ను ఆపిర్రు పర్వాలేదు తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తా ఉన్నారు ఇలా మీరు బిఆర్ఎస్ పార్టీయా కాదా అనేది మొత్తం ప్రజలు చూస్తూ ఉన్నారు మీరు వాడే భాష షేర్లింగం పెళ్లి ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని ఏడు నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసురితే చూసుకుంటే ఊకొనికే ఇలా భయపడతామనుకున్నావా ఏంది బిడ్డ ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న నేను పొద్దున్నే కేటీఆర్ గారితోని హరీష్ రావు గారితోని ఫోన్ మాట్లాడి పర్మిషన్ తీసుకునే మరి చెప్తా ఉన్నాను రేపు పొద్దున పదకొండు గంటలకి రేపు పొద్దున పదకొండు గంటలకి మా మేడ్చేల్ జిల్లా పార్టీ ఆఫీస్ ఆఫీస్పుర్ శంబీర్పూర్ రాజుగారి నాయకత్వంలో ఆడ నుంచి మేమందరం కలిసి వేలాది మంది కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు దయచేసి కోరుతా ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త జీహెచ్ఎంసీలో ఉన్న ప్రతి కార్యకర్త ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రేపు అందరం కలిసి పదకొండు గంటలకి గాంధీ గారి ఇంట్లోకి ఖచ్చితంగా రేపు పోదాము ఆడ బ్రేక్ఫాస్ట్ దిందాము ఆడ లంచ్ తిందాము గాంధీ గారు కప్పుకున్న తర్వాత గాంధీ గారిని తీసుకొని తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి గాంధీ గారిని కేసీఆర్ గారి దగ్గరికి తీసుకొని పోదాం స్వాగతం పలుకుదాం స్వాగతం పలుకుదాం దయచేసి కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త కేటీఆర్ గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త హరీష్ రావు గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త అందరం కూడా పెద్ద ఎత్తున రేపాడికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు పదకొండు గంటలకి ఖచ్చితంగా లెవెన్ ఓ క్లాక్కి మేము రేపు శంబూర్పూర్ రాజు మన మేడ్చల్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం ఆయన ఇల్లు అదే జిల్లా కిందకి వస్తుంది ఆడికే పోదాం ఆడి నుంచి అందరం కలిసి ఆ ఇంటికి వై స్వాగతం పలుకుదాం మళ్ళీ ఏమంటాడు బీఆర్ఎస్ పార్టీతో నాకు పంచాయతీ కాదట కౌశిక్ రెడ్డితోనే నాకు పంచాయతీ అట నీకు నాకేమైనా భూమి తాగాదాలు ఉన్నాయా నీకు నాకేమైనా అన్నదమ్ముల పంచాయతీలు ఉన్నాయా ఎస్ నేను అడిగింది ఏంటి నువ్వు చెప్పే ఏంటిది నువ్వు మాట్లాడేది ఏంటిది నిర్సిగ్గుగా నిర్లజ్జగా నువ్వు మాట్లాడే మాటలు యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వింటా ఉన్నారు అసలు నువ్వు బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీల చేరనికి నీకు సిగ్గనిపిస్తలేదాయా ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తా ఉంది అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడు పోడు మీ భూ పంచాయతీ లేడని నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడానికి కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు ఎలా కచ్చితంగా సరే నువ్వు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా ప్రజాస్వామ్యంలో తన్నుకునుడు గుద్దుకునుడు పెద్ద ఇష్యూ కాదు నిజంగా తన్నుకుందామంటే రా నువ్వు రా నేను ఒక్కని వస్తా ఇద్దరం తన్నుకుందాం అక్కడ తీసుకుందాం ఎవరికో బలవంతరం చూసుకుందాం అదే ప్రాబ్లం ఏం లేదు కానీ ప్రజాస్వామ్యంలో అది ఒప్పుకోరు కదా నీకు ఉంటే నువ్వు మొగోనివే అయితే నీకు చీమురి నెత్తురు ఉంటేనే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి రా వచ్చి గెలిచి చూపి నువ్వు దమ్ము నువ్వునని అప్పుడు ఒప్పుకుంటాను రిజైన్ చేయి నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి అంటున్నా నేను నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చెయ్యి కమ్ విల్ గో ఫర్ ఎలక్షన్ ఆడ చూసుకుందాం అది నిజమైన ప్రజాస్వామ్యం కదా నీ దమ్ ఏందో మా కేసీఆర్ నాయకత్వంలో మా దమ్మేందో మేం చూపిస్తాం యు ప్లీజ్ రిజైన్ స్ట్రేట్ ఆన్సర్ నువ్వేదో తిట్టి డైవర్ట్ చేసి ఈ టాపిక్ ఏదో చేద్దాము ఏదో చేద్దామన్నా ఐ వాంట్ స్ట్రేట్ ఆన్సర్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే మీరు రాండి స్ట్రేట్గా టీఆర్ఎస్ భవన్కి పోదాము తెలంగాణ భవన్కి పోదాము ప్రెస్ మీట్ పెడదాము అక్కడ నుంచి కేసీఆర్ గారి దగ్గరికి పోదాము లేదు అంటే నేను నువ్వు కాంగ్రెస్ పోయినావు నువ్వు అనుకుంటే చక్కగా రిజైన్ చేయి ఎలక్షన్కి పోదాం నీ దమ్మెందో మా దమ్మేందో చూసుకుందాం రేపు మాత్రం ఖచ్చితంగా ఇలా పోలీస్ నిర్బంధంలో నన్ను ఆపినో నన్నే కాదు మీడియా వాళ్ళని కూడా లోపల రానియాలి చాలాసేపు మీడియా వాళ్ళని కూడా లోపల రానియలే మీరు ఇలా ఖచ్చితంగా రేపు పదకొండు గంటలకి మేము ఆడ నుంచి బయలుదేరుతాం ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాం గాంధీ గారి ఇంటికి పోతాం గొడవకు కాదు మేము పోయేది ఆయన మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటుండ్రు కాబట్టి మా షేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు జీహెచ్ఎంసీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా ఆడ మీటింగ్ పెట్టుకోవడానికి పోతున్నాం ఆయనకు స్వాగతం పల్కీ తెలంగాణ భవ భవన్కి తీసుకొచ్చి మళ్ళా కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను